హలో హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ వచ్చేసి నేను నా మంగళవారం బుధవారం జరిగిన రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. బుధవారం రోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాలని, ఇంకా మంగళవారం నుంచి నా ప్రిపరేషన్స్ అయితే మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. ఇక అందరు ఎలా ఉన్నారు? ఎండలకి ఎలా ఉంటున్నాయి? మీ ఏరియాల్లో వానలు ఏమన్నా పడుతున్నాయా? నాతో కామెంట్ చేయండి. ఇంకా మంగళవారం ఈవినింగ్ అయితే, ఇంకా బుధవారం రోజు ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, నలుగు పెళ్ళి రిసెప్షన్. ఇంకా అందుకనేసి బుధవారం మంగళవారం నైట్ అయితే అప్పటికప్పుడేనండి. నేను ఎప్పుడు ముందు తెచ్చిపెట్టుకోను అనుకుంటూనే ఉంటాను, కానీ ఏది తెచ్చుకోను. ఇంకా ముందు రోజు మా వారు 7కి అట్లా వస్తే ఇంకా తనతో చెప్తున్నాను అనమాట, రేపంటే హడావిడిగా ఉంటుంది, సో గిఫ్ట్ కానీ పాప డ్రెస్ మీద మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ కానీ అవి తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పాను. ఇంకా నువ్వు కూడా రా అన్నాడు. నాకు ఓపిక లేదు అని చెప్పాను. అదేంటోనండి, ఈ ఎండలకి బయటకు వెళ్ళాలంటేనే ఓపిక ఉండట్లేదు అసలు సరిగా. ఇంకా వెళ్ళేసి ఇంకా అలాగే తిట్టుకుంటూ వెళ్ళేసి నాకైతే తెచ్చారు. తెచ్చేటప్పటికి చాలా పొద్దుపోయిందండి, 9 అయిపోయింది. మా వారికి చూస్తే ఏం తెలీదు అసలు. నేను ఇంకా వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు. ఇంకా లేట్ అయిపోయింది పాపం. ఫ్యాన్సీ షాప్స్ కూడా అప్పటికే క్లోజ్ అయిపోయినాయి. ఇంకా తీసుకొని వచ్చాడు. తర్వాత ఇంకా భోంచేసేసుకొని మా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ప్రిపరేషన్స్ అంటే ఏం లేదండి, పాపకి గోరింటాకు పెడదామనేసి చేతికి ఇంకా ఏదో నాకు వచ్చిన విధంగా గీకేశాను. అందులో నైట్ అయిపోయింది కదా, చాలా పొద్దుపోయింది, అసలు నిద్ర వచ్చేస్తూ ఉంది. ఆల్మోస్ట్ 10, 10:30 అయిపోయింది. అది కూడా నా వల్ల కాదు మమ్మీ అనింది. కానీ ఉండరాక తొందరగా పెట్టేస్తానని చెప్పేసి ఏదో గెలికేశాను. ఇంకా ఆ తర్వాత నేను ఫేస్కి ఏదన్నా అప్లై చేసుకుందాము, చాలా రోజులు అయింది కదా, నాకు బ్యూటీ పార్లర్కి వెళ్ళే అలవాటు లేదండి. నేను ఏదైనా సరే ఇంట్లోనే చేసుకుంటాను, నాకు సింపుల్గా ఉండడమే ఇష్టము. ఇంకా అందుకనేసి ఫేస్ ప్యాక్ వేసుకుందాంలే అనుకున్నాను. ఫేస్ ప్యాక్ వచ్చేసి నేను ఉంది కదా కాఫీ పౌడరు ప్లస్ నేను వాడుతుంటాను కదా బాత్ పౌడరు, అవి రెండు మిక్స్ చేసేసి వాటర్ వేసి కలిపేసి వేసేసుకున్నాను. అసలు ఎంత నీట్గా ఉన్నిందంటే ఫేస్ అంత బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. ఇంకా వేసేసుకొని కడుక్కొని ఇంకా నేను కూడా ఒక చేతికి సింపుల్గా డిజైన్ వేసేసుకొని పడుకునేసానండి. అక్కడికే 11:30 అయిపోయింది. ఇంకా పక్క రోజు లేసాము. ఇంకా ఆ రోజు ఏమంటే మధ్యాహ్నం భోజనానికి అనమాట నలుగు. సరే ఇంకా టిఫిన్ వరకే కదా అనుకున్నాను. టిఫిన్ అయితే ఇంట్లో ఏం లేదండి. దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేదు, అయిపోయి ఉన్నాయి, మర్చిపోయాను పట్టడం కూడా. ఇంకా ఇంట్లో పాస్తా ఉన్నింది. సరే మా పిల్లలు ఎలాగో నూడిల్స్ చేయ మమ్మీ, నూడిల్స్ చేయ మమ్మీ అంటుంటే నూడిల్స్ లేవురా పాస్తా చేసేస్తాను అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. నేను ఈ పాస్తా వచ్చి చెఫ్ బాస్కెట్ అంట, చాలా బాగుందండి. పోయినసారి కూడా తెచ్చాను ఒక ప్యాకెట్, టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు నో మైదా, అది ఓన్లీ వీట్ సూజీ రవ్వ అనమాట. చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా అదైతే తెచ్చుకున్నాము. అదైతే ఉడకబెట్టేసి కొంచెం పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత పాస్తా ప్రిపరేషన్ కావాల్సినవి అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇట్లా వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా టమోటా ఎర్రగడ్డ అయితే పక్కన పెట్టుకుంటాను. మీరు ఎలా చేస్తారో నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా ఒక పాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని అందులో ఈ ముందు వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, అది కొంచెం బాగా ఎర్రగా మాగిన తర్వాత అసలు టేస్ట్ అంటే అదేనండి. ఫ్రైడ్ రైస్లు కానీ పాస్తాలు కానీ అన్నిటికీ ముందు వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న చిన్నవి కట్ చేసి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఆ ఫ్లేవరే మారిపోతుంది. బయట మనకు దొరుకుతుంది కదా, సేమ్ అదే ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా అది వేసి బాగా వేయించేసుకుంటాను. కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఆ తర్వాత అందులోనే ఎర్రగడ్డలు వేసి మళ్ళీ కాస్త వేయించుకుంటానండి. ఇంకా పొద్దు పొద్దున్నే పాస్తా ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఏం లేదు కదండి. బయట నుంచి అయితే నేనైతే టిఫిన్ అస్సలు తెప్పించను. అసలు బయట ఫుడ్ తినడం తక్కువ అయిపోయింది. ఎప్పుడైనా తెచ్చుకుంటే ఇదిగోండి ఈ ఫ్రైడ్ రైస్ తెప్పిస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం గోబీ ఫ్రైడ్ రైస్, మా పాపకి నాకు. ఆ ఫ్రైడ్ రైస్ అయితే తెప్పించుకుంటాను. ఇంకా మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటాము. ఒకప్పుడైతే బిర్యానీలు తెప్పించుకునేది కానీ ఇప్పుడు భయం వేస్తుంది బిర్యానీ తినాలన్నా కానీ బయట.
అందుకని బయట కూడా పెద్దగా నేను తెప్పించడం మానేశాను. ఇంకా ఆ తర్వాత అయితే ఎర్రగడ్డలు కొంచెం వాగిన తర్వాత టమోటాలు వేసేసుకొని కలిపేసుకుంటామండి. టమోటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత అందులో కొద్దిగా మిరియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ ఎండల్లో కూడా ఈ బెట్ట జలుబులు ఏంటో అర్థమే కావట్లేదు అసలు. తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. కొంచెం అది వేగిన తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పాస్తా, అవి వేసేస్తామండి. మ్యాక్రోనీస్ ఇంకా వేసేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. కొంచెం ఉప్పు వేసుకొని, నేనైతే మామూలుగా పచ్చిమిరపకాయలు అవి వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినేది కదండి, వాళ్ళకి కారం అంటారు. నాకు తెలిసి మా పిల్లలకైతే ఈ మిరియాల పొడి గరం మసాలా ఉండే ఆ స్పైస్నెస్సే వాళ్ళకి సరిపోతుంది. అందుకని నేను వాళ్ళ వరకు తీసి పెట్టేసి ఆ తర్వాత నాకు మా వారికి మిరప్పొడి అయితే వేసుకుంటాను. పిల్లలు తినలేరు కదా అందుకనేసి ఇంకా అంతా అలా మిక్స్ చేసేసుకుంటానండి. ఇంకా ఇందులో ఇంకేమన్నా యాడ్ చేస్తారా? మామూలుగా అయితే టమాటా సాస్ కూడా వేసుకుంటారు సాసులు, కానీ నాకు సాసులు కూడా నేను ఎక్కువ వేయనండి. అందుకనేసి సింపుల్గా ఇలా చేసేసాను. సాల్ట్ వేసి కలిపేసుకొని మా పిల్లల వరకు అయితే కొద్దిగా పక్కన తీసి పెట్టేస్తానండి. ఇంకా మీరేమి యాడ్ చేస్తారు వీటిల్లో అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అలా కూడా ఫాలో అవుతాను. అసలు ఎంత హడావిడి లేదు అనుకున్న హడావిడి ఉంటుందండి. ఆల్రెడీ పనులన్నీ అయిపోయాయి, కానీ ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. మా పిల్లలకి తీసి పెడుతున్నాను, ప్రశాంతంగా కూర్చునేసాను. సరే ఆ టైం కదా, ఇంటి ఎదురుగానే కదా ఫంక్షను అనేసి ఆ టైంకి వెళ్ళొచ్చులే అనేసి అమ్మాయినేమో 10కి 10:30కి కూర్చోబెడతాము అన్నారు. సరే అప్పుడు వెళ్ళొచ్చు కదా అనుకొని ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంకా లాస్ట్ మూమెంట్ ఉంది చూడండి, కనీసం వీడియో తీసుకోవడం కూడా మర్చిపోయాను నేనైతే. అంత హడావిడి అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో లేచి ఇంకా స్నానాలు అవి చేయించి పిల్లలు ఇద్దరికి రెడీ చేసి తర్వాత నేను రెడీ అయ్యి, అంటే నలుగు కాబట్టి చాలా సింపుల్గా రెడీ అయిపోయానండి నేను. పెద్ద హెవీగా ఏం రెడీ అవ్వను, నాకు సింపుల్గా ఉండడమే ఇష్టం ఎప్పుడైనా సరే.
ఇంకా అలా అనమాట. వీడియో తీసుకుందామని చాలా అనుకున్నాను, పిల్లల్ని పెట్టుకొని వీడియో తీసుకుందాము అనేసి, కానీ అక్కడికే లేట్ అయిపోయింది. ఇంకా రెడీ అయ్యారు మా పిల్లలు, ఇంకా ఉండలేదనమాట చేతిలో. అరే ఫొటోస్ తీస్తాను ఉన్నాను రా అన్నా కానీ ఆగలేదనమాట, వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ కోసం. పిల్లల కింద ఆడుకుంటా అంటుంటే పరిగెత్తా వెళ్ళిపోయారు. మా పాపకైతే మేకప్ కూడా పోయింది, కనీసం ఫంక్షన్కి వెళ్ళే లోపల కూడా ఉండలేదు, ఆ మేకప్ అంతా పోయిందండి. ఇంకా నా పాస్తా అయితే రెడీ అయిపోయింది, ఇంకా తిన్నాము. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. జస్ట్ సిల్వర్ జరీ శారీ ఒకటి ఉంది, పట్టు శారీ, అది కట్టేసుకున్నాను సింపుల్గా. ఆ నల్ల పూసలు వేసేసుకున్నాను. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి మీషోలో ఇంతకుముందు తీసి పెట్టుకున్నాను, అది సెట్ అనమాట. మా పాపకు వేస్తూ ఉంటాను అది. దాని మీద ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను, చాలా బాగుంటాయండి. ఇదిగోండి మా పాప నన్ను జడేశారు. అక్కడికి వెళ్ళేసరికి అంతా మొత్తం చూడండి ఎలా అయిపోయిందో. మా వాడైతే ఆ కళ్ళద్దాలు పట్టుకొని తెగ తిరిగేస్తూ ఉన్నాడు. ఇంకా చాలా బాగా జరిగిందండి, సింపుల్గా చేశారు, చాలా బాగుండింది. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చి రిసెప్షన్ అండి. మామూలుగా భోజనాలు అయితే అన్నీ పెట్టించుకున్నాను. కిందకు వచ్చి భోజనాలు పెట్టించుకొని వస్తూ వస్తూ ఇంకా ఏంటో అనుకోకుండా అక్కడ కాలు స్లిప్ అయిపోయిందండి, పడిపోయాను. కొంచెం మోకాలు అయితే కొద్దిగా అదిరిందనమాట. ఇంకా అందుకే వెళ్ళలేకపోయాను రిసెప్షన్కి అయితే. భోజనాలు కూడా చాలా బాగున్నాయి అసలు, టేస్ట్ వైజ్ కానీ అవి నిజంగా ఇంకా పడిపోయేసరికి నేను ఏం వీడియో కూడా తీయలేదండి. ఇంకా ఈవినింగ్ వెళ్దాం అనుకొని అందరం అనుకున్నాము. చాలా అసలు డ్రెస్సులు కానీ పిల్లలకి తెచ్చిపెట్టడం కానీ అన్నీ చేసి పెట్టాను, కానీ ఏమి ఇంకా క్యాన్సిల్ చేసేసుకున్నాను. కొంచెం స్వెల్లింగ్ వచ్చింది లెగ్ అయితే, సరే ఇంకెందుకులే బాగోదు కదా, నెక్స్ట్ ఇంకో రోజు వెళ్దాంలే అనేసి క్యాన్సిల్ చేసేసి కూర్చునేసాను. చాలా బాధ అనిపించింది అసలు, ఎంత ప్రిపరేషన్స్లో ఉన్నానంటే అంత ప్రిపరేషన్స్లో ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చి ఇవిగోండి, ఇవి మన ఇంట్లో పూసినవి అనమాట. ఈ పూలు కనకాంబరాలు మర్మము. 3 డేస్ 4 డేస్ నుంచి తీసి పెట్టి పక్కన పెట్టానండి. ఇంకా అవి కడుతూ కూర్చున్నాను అనమాట. ఏం చేస్తాం, అందరూ వెళ్ళారని, అందరూ వెళ్ళారు, బాగా జరిగిందంట రిసెప్షన్. ఇంకా తన కోసం తెచ్చిన గిఫ్ట్ కూడా సరే మళ్ళీ ఇంకా తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మాయి వస్తుంది కదా, ఆ తర్వాత ఇద్దాంలే అన్నట్టు ఇంట్లోనే ఉంచేసాను. సపరేట్గా వెళ్ళి పలకరించేసి అబ్బాయిని అమ్మాయిని ఇచ్చేసి వద్దాం అనుకొని ఒక అయ్యింది ఒకటి, అనుకున్నది ఒకటి అని అయ్యింది ఒకటి అనమాట. అట్లా జరిగింది. ఇంకా మీకు పూలు కట్టడం బాగా వచ్చా అండి? నాకైతే అస్సలు రాదు. మామూలుగా పెళ్ళి కాకముందు నాకు ఇష్టం పూలు కట్టడం అంటే, కానీ అసలు వచ్చేది లేదు. పెళ్ళైన తర్వాత మా పాప పుట్టిన తర్వాత ఇంక మళ్ళీ ట్రై చేశాను అనమాట. కడతాను, పర్లేదు వస్తూ ఉంది. అబ్బా పూలు కట్టడం నేర్చుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డానంటే అన్ని కష్టాలు పడ్డాను. కానీ ఇష్టంగా నేర్చుకున్నాను. కానీ ఏ పూలైనా కడతాను కానీ, ఎన్ని పూలైనా ఇష్టంగా కూర్చొని ఓపికగా కడతాను కానీ నాకు కట్టని చేతగాంది పువ్వు వచ్చి మల్లె పువ్వేనండి. అవి చిన్న కాడలు ఉంటాయి కదా, నేను కడుతూ ఉంటే అవి ఇంకొక పక్క ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. మల్లెపూలు మాత్రం కట్టడం నా వల్ల కావడం లేదు అసలు ఇప్పటికి కూడాను, ఎంత ట్రై చేసినా కానీ. మీలో ఎంతమంది నాలా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు? చాలా ఇష్టం మల్లెపూలు అంటే, కానీ అవి కట్టాలంటే చాలా కష్టమైపోతుంది. ఇంకా మీతో మాట్లాడుతూ అలా పూలు కూడా కట్టేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. నిజంగా పూల చెట్లు వేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం ఇంట్లో. రోజా చెట్టు కూడా వేసుకొని నేను, పన్నీర్ రోజు అండి, అది కొంచెం పాకుతూ ఉంటుంది. కానీ అదేమంటే తెచ్చాను, బాగానే ఉన్నింది. ఒక 3 మంత్స్ వరకు బాగానే ఉన్నింది. ఆ తర్వాత అసలు పువ్వు పూయడమే మానేసింది. ఎన్ని చేశానంటే అన్ని చేశాను దానికోసం పూలు పూయడానికి. కానీ ఇంకా కట్ చేసిన మొదట్లో కట్ చేసినా కానీ అది మళ్ళీ బాగా ఇగురులు పెట్టుకుంటే పెద్దదిగా వచ్చేది, కానీ పువ్వు మాత్రం పూసేది లేదు. ఇంకా అవ్వదులే అనేసి నేను తీసేసాను దాన్ని. ఇదిగోండి చూసారా, పర్లేదు బాగానే కట్టాను కదా. జాజి పూలు కూడా కడతానండి, చిన్నయే కదా సన్నజాజులు, సన్నజాజి కాదు జాజి పూలు, అవి కూడా కడతాను. కానీ మల్లెపూలు కట్టడం మాత్రం నాకు చేత రావట్లేదు, చూడాలి, కానీ నేర్చుకుంటానండి కంపల్సరిగా. చూసారా, పడ్డాను కదా, అయ్యింది ఒకటి అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయినట్టు అయ్యిందనమాట. కానీ కూర్చొనే ఉంటే కూడా కాలు ఇబ్బంది చేస్తుంది, బిగిసిపోయినట్లు. అందుకనేసి ఇంకా కాసేపు నిల్చోవడం, కాసేపు కూర్చోవడం చేశాను. మా వారైతే పెయిన్ కిల్లర్ అది ట్యాబ్లెట్ ఏదో తెచ్చారు, వేసుకున్నాను. అసలు చాలా బాగా రిలీఫ్ అనిపించింది ఆ రోజు నైటు. పక్క రోజు అయితే ఇంకా పెయిన్ పోయింది, పెయిన్ అనేది రాలేదు, ఇప్పుడు బాగానే ఉంది. ఇంకా ఇంతటితో నా వ్లాగ్ అయితే పూర్తి చేసేస్తున్నాను. ఈ మధ్య వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు, అస్సలు కష్టమైపోతుందండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా వీడియోస్ తీయాలన్నా చాలా కష్టమైపోతుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఆయన ఏం పట్టించుకోపోయా, మనం చేసుకో.
Thank you so much for watching. ఇంక ఇది వచ్చి గబ్బిలం చూసారా, నేను షార్ట్స్లో పెట్టాను కదా. అమ్మో నిజంగా గబ్బిలం.